వేరే జోన్ కనుక అప్లికేషన్ చేస్తే ఎగ్జామ్ కూడా ఆ జోన్కి వెళ్ళి రాయాల్సి ఉంటుందా? ఒకవేళ ఎగ్జామ్ మన జోన్లో కండక్ట్ చేస్తే ఈవెంట్స్ అనేవి ఎక్కడ కండక్ట్ చేస్తారు? పోస్టింగ్ అనేది అదర్ జోన్స్లో వస్తే మళ్ళీ మన జోన్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి వేరే జోన్లో SERVICE అనేది ఎన్ని సంవత్సరాల వరకు చేయాల్సి ఉంటుంది? ఫస్ట్ పోస్టింగ్ మన హోమ్ జోన్కైనా లేదంటే అదర్ జోన్స్ నుండి మన హోమ్ జోన్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మన మిగిలిన SERVICE అంతా కూడా మన హోమ్ జోన్లోనే చేసుకోవచ్చు రిటైర్మెంట్ అంతవరకు కూడా. ఇంకా స్పెషల్ గ్రౌండ్స్లో వేరే జోన్లో పోస్టింగ్ అయినా సరే ఫాస్ట్గా మన జోన్కి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome back to our YouTube channel. నా పేరు Vijay, railway protection force, Indian railways. Railway నుండి ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే 16 రైల్వే జోన్స్లో రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మనం ఆల్ ఇండియాలో ఉన్నటువంటి 16 జోన్స్కి ఏ జోన్కైనా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. అది మన ఓన్ ఇంట్రెస్ట్. ఏదైనా ఒక రైల్వే జోన్కు మాత్రం మనం అప్లికేషన్ చేసుకోగలం. అది నార్త్ జోన్స్ అయినా సౌత్ జోన్స్ అయినా ఏదైనా మన ఇష్టం అనమాట. మనం ఏ జోన్కి అప్లికేషన్ చేసుకున్న ఆల్ ఇండియాలో ఎగ్జామినేషన్ అనేది మన ఓన్ స్టేటు నియరెస్ట్ సిటీలో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. Okay, clear. Indian railways నుండి వచ్చే ఏ నోటిఫికేషన్ అయినా సరే, ఫర్ ఎగ్జాంపుల్కి NTPC, ALP technician, RPF, paramedical staff, ministerial and isolated, ఇంకా గ్రూప్ డి, ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే మనం ఏ జోన్కి అప్లికేషన్ చేసుకున్న ఆల్ ఇండియాలో మనకి ఎగ్జామినేషన్ అనేది ఓన్ స్టేటు నియరెస్ట్ సిటీలో అయితే ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. అయితే ఈ నోటిఫికేషన్స్లో కొన్నిటికి ఈవెంట్స్ ఉంటాయి. అంటే గ్రూప్ డికి సంబంధించి అయితే ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు సెకండ్ స్టేజ్లో. ఇంకా ఆర్పిఎఫ్ కూడా ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తారు సెకండ్ స్టేజ్లో. మరి ఈవెంట్స్ అనేవి ఎక్కడ కండక్ట్ చేస్తారు? ఇంకా జోనల్ హెడ్ క్వార్టర్స్లో అయితే ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. మన ఎస్ఐఆర్కి సంబంధించి జోనల్ హెడ్ క్వార్టర్స్ సికింద్రాబాద్, ఇక్కడైతే ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది గ్రూప్ డికి సంబంధించి కానీ ఇంకా ఆర్పిఎఫ్కి సంబంధించి కానీ. కొన్ని సందర్భాల్లో ఏంటంటే వేరే జోన్స్లో కూడా ఈవెంట్స్ కానీ ఎగ్జామ్ కానీ కండక్ట్ చేసే అవకాశం ఉంది. అది రైల్వే అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా మనకి మన జోన్ ఎస్సీఆర్ అయినా సరే మనం సౌత్ వెస్టర్న్ రైల్వే హూబ్లీ జోన్కి వెళ్ళి ఎగ్జామినేషన్ కానీ ఈవెంట్స్ కానీ అటెండ్ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ జోన్లో ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి ఆ అదర్ జోన్స్లో కూడా మనకి ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ మనకి అదర్ జోన్లో కండక్ట్ చేసినా సరే మ్యాక్సిమం మన సౌత్ వాళ్ళకి ఈ మూడు జోన్లోనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇదన్నమాట ఎగ్జామినేషన్ మన ఓన్ స్టేట్ నియరెస్ట్ సిటీలో అయితే జరుగుతుంది. మీరు ఏ రైల్వే జోన్కైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఈవెంట్స్ అనేవి మన జోనల్ హెడ్ క్వార్టర్స్లో ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేస్తారు. Okay, clear. ఇంకా నెక్స్ట్ పోస్టింగ్ గురించి. ఇంకా ఈ పోస్టింగ్ గురించి, ట్రాన్స్ఫర్స్ గురించి మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ అఫీషియల్గా పాయింట్ మెన్షన్ చేశారు, ఒకసారి చూద్దాం. ఆర్ఆర్బి గ్రూప్ డి అఫీషియల్ నోటిఫికేషన్లో 1.14 పాయింట్ అనమాట. Posting: ordinarily a railway servant shall be employed throughout service on the railway or railway establishment in which he or she is posted on the first appointment and shall have no claim as a right for transfer to another railway or another establishment. However, a competent authority can transfer the railway servant to any other department or railway establishment, including a project in or out of India, in the absence of service. No request for transfer to other railway would be registered till the newly appointed candidate completes at least 5 to 10 years of service. Candidates are thus advised to choose their railway with due care and consideration.
ఎవరైతే కొత్తగా అపాయింట్మెంట్ అవుతారో రైల్వే ఎంప్లాయీస్, ఫస్ట్ అపాయింట్మెంట్ తీసుకునే వాళ్ళు మినిమం ఆ జోన్లో అయితే 5 నుండి 10 సంవత్సరాల వరకు కూడా SERVICE చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి పోస్టింగ్ అనే పాయింట్లో ఇక్కడ మనకి అఫీషియల్ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. అదన్నమాట విషయం. మనం వేరే జోన్లో కనుక మనం పోస్టింగ్ అయినట్లయితే మినిమం 5 to 10 years అయితే ఆ జోన్లో SERVICE చేయాల్సి ఉంటుంది. ఇది ఇండియన్ రైల్వేస్ యొక్క ఆర్డర్. కానీ మనం వేరే జోన్లో అపాయింట్మెంట్ అయినా సరే అపాయింట్మెంట్ అయిన 1 ఇయర్లోనే మళ్ళీ హోమ్ జోన్కి అయితే వచ్చేయచ్చు. అది ఎలా అంటే మనకి 3 ఆప్షన్లు ఉన్నాయి. అదర్ రైల్వేస్ నుండి, అంటే అదర్ రైల్వే జోన్స్ నుండి మన ఓన్ జోన్కి రావడానికి 3 ఆప్షన్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి మ్యూచువల్ ట్రాన్స్ఫర్. ఈ మ్యూచువల్ ట్రాన్స్ఫర్ ఎలా జరిగింది అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నాది ఎస్సీఆర్ జోను, కానీ నేను ఎస్డబ్ల్యూఆర్ సౌత్ వెస్టర్న్ రైల్వే హూబ్లీకి సెలెక్ట్ అయ్యాను, అక్కడ జాబ్ చేస్తున్నాను. అక్కడ హూబ్లీ అతను ఏంటంటే ఎస్డబ్ల్యూఆర్ సౌత్ వెస్టర్న్ రైల్వే జోన్కి సంబంధించినటువంటి ఒక పర్సన్ ఏంటంటే మన ఎస్సీఆర్కి పోస్టింగ్ అయ్యారు. అతను ఎస్సీఆర్కి అప్లికేషన్ చేసుకున్నారు, ఎస్సీఆర్లో సెలెక్ట్ అయ్యారు, బెంగళూరు అతను. నేను సౌత్ సెంట్రల్ రైల్వే నాది, కానీ నేను ఎస్డబ్ల్యూఆర్కి అప్లికేషన్ చేసుకున్నాను, హూబ్లీలో జాబ్ చేస్తున్నాను. అది మేమిద్దరం కూడా మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనేది అవ్వచ్చు. సికింద్రాబాద్లో జాబ్ చేస్తున్నటువంటి బెంగళూరు అతను బెంగళూరుకి వెళ్తారు, నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నటువంటి నేను సౌత్ సెంట్రల్ రైల్వే మన హోమ్ జోన్కి అయితే రావచ్చు. అతను హోమ్ జోన్కి వెళ్తాడు, నేను హోమ్ జోన్కి వస్తాను. ఈ విధంగా మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనేది అవ్వచ్చు. కానీ దీని కండిషన్ ఏంటంటే మేమిద్దరం కూడా సేమ్ క్యాస్ట్ అయి ఉండాలి, అప్పుడే మనకి మ్యూచువల్ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఇది మనం పోస్టింగ్ అయిన 1 ఇయర్ లోపే అవ్వచ్చు, లేదంటే ప్రొబేషనరీ పీరియడ్ 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యేలోపు ఎప్పుడైనా అవ్వచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్పౌస్ కోటా. ఈ స్పౌస్ కోటా ఎలా ఉంటుందంటే మనకి రైల్వేస్లో SERVICE చేస్తున్నటువంటి ఒక పర్సన్ యొక్క husband or wife state or central గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నట్లయితే, అంటే ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంప్లాయీస్ అయినట్లయితే, ఆ భార్య కానీ భర్త కానీ రైల్వేస్లో SERVICE చేస్తూ వాళ్ళ భార్య కానీ భర్త కానీ other state government or central గవర్నమెంట్లో జాబ్ చేస్తూ ఉన్నట్లయితే వీళ్ళిద్దరు SERVICE అనేది కూడా ఒకే సిటీలో లేదా ఓన్ జోన్లో చేసుకునే విధంగా ఈ స్పౌస్ కోటా ట్రాన్స్ఫర్ అనేది ఉంటుంది. జాబ్ చేసే ప్లేస్ని బట్టి వాళ్ళు అక్కడికి రావడమా వీళ్ళు ఇక్కడికి రావడం అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుని ఈ విధంగా వాళ్ళ హోమ్ జోన్కి అయితే రావచ్చు అనమాట. స్పౌస్ కోటాలో ఇద్దరు భార్యాభర్తలు ఎంప్లాయీస్ అయినట్లయితే ఇది ఒక ఆప్షన్ అనమాట, సెకండ్ ఆప్షన్. ఇంకా third option own request transfer. Already మీకు ముందే చెప్పింది, మినిమం 5 to 10 years service చేయాలన్నారు కదా మనకి రైల్వే అథారిటీ. కానీ ఏంటంటే ఇక్కడ మనకి న్యూ నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే మనకి వెంటనే ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళకి 2-3 ఇయర్స్ లోపల మనకి ఓన్ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ అయితే అడగడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఆల్ ఇండియాలో ఏ జోన్లో పోస్టింగ్ అయినా సరే మన ఓన్ జోన్కి అయితే మనం వచ్చేసి మన ఇంటి దగ్గరలో అయితే SERVICE అనేది చేసుకోవచ్చు. మరి మన హోమ్ జోన్కి వచ్చిన తర్వాత ఆ SERVICE అనేది ఎంతకాలం చేసుకోవచ్చు అంటే వేరే జోన్కి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారా, మనం రిటైర్మెంట్ అయిన దాకా అక్కడే మనకి SERVICE అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనే డౌట్ కూడా ఉంటుంది. మనం ఓన్ జోన్కి వచ్చిన తర్వాత మన ఇంట్రెస్ట్ని బట్టి అదర్ డిపార్ట్మెంట్స్లో మన డిపార్ట్మెంట్ టెస్టుల ద్వారా రాసి ఏమైనా మనకి హయ్యర్ లెవెల్కి వెళ్ళినట్లయితే ఆ జోనల్ ట్రాన్స్ఫర్స్ కానీ డివిజనల్ ట్రాన్స్ఫర్స్ కానీ ఉంటాయి. లేదంటే మన SERVICE అనేది ఆ సేమ్ క్యాడర్లో మన ఓన్ జోన్లోనే మన SERVICE అనేది రిటైర్మెంట్ వరకు కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట.
ఇంక ఇవన్నీ కాకుండా మీకు ఏమైనా సమస్య ఉన్నట్లయితే మెడికల్ పరంగా ఇంకా ఫర్దర్గా ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీరు డిఆర్ఎం డివిజనల్ రైల్వే మేనేజర్ లెవెల్లో ఏమైనా రిక్వెస్ట్ పెట్టుకుంటే మీకున్న సమస్యను పరిశీలించి ఏమైనా దగ్గరలో ఉన్న రైల్వే హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది కామన్గా. లేదనుకుంటే ఇంకా మీరు ఫ్యామిలీ దగ్గరుండి చూసుకోవాలి, ఇంకా స్పెషల్గా ఏమైనా ఫర్దర్గా మేజర్ ప్రాబ్లం అయినట్లయితే ఆ డివిజనల్ రైల్వే మేనేజర్ లెవెల్ ఏమైనా రిక్వెస్ట్ ఉంటే ఆ రిక్వెస్ట్ని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఆ విధంగానైనా మీరు ట్రాన్స్ఫర్ అనేది అవ్వచ్చు అనమాట. అది రైల్వే అథారిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.